నమస్తే నా అందరికీ. బీజేపీ ఆధ్వర్యంలో ఎంపీ ఎన్నికల్లో భాగంగా నిన్న బైక్ ర్యాలీ జుక్కల్ నియోజకవర్గంలో మొత్తం నిజాం సాగర్ చౌరస్తా నుంచి మద్నూర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మద్నూరులో అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసి పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు. బీజేపీ నుంచి అభ్యర్థి బీబీ పాటిల్, బీజేపీ జిల్లా ఇన్ఛార్జి వెంకటరమణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే అరుణధార, మరి అలీ భాస్కర్ లాంటి వారు పాల్గొని మాట్లాడడం జరిగింది. అభ్యర్థి అయినటువంటి బీబీ పాటిల్ ఆయన రీసెంట్గా ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యే షిండే బీబీ పాటిల్ వల్లనే, వారి కుటుంబం వల్లనే ఓడిపోయానని కామెంట్లు చేయడం సరికాదంటూ ఆయన అన్నారు. అయితే ఆయన పని కానితనం, ఆయన చేతకానితనంతో ఎప్పటికీ హైదరాబాద్లో ఉంటూ ప్రజలను పట్టించుకోకుండా ఉండడం వల్ల ప్రజలు అసంతృప్తితోని ఓట్లు కొన్ని దెబ్బతిన్నట్లు ఉన్నాయని, అయితే ఆయన ఓటమికి నేను కారణం కాదంటూ ఆయన స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి గురించి మాట్లాడేందుకు అయితే అక్కడ మద్నూరులో సైనిక్ స్కూల్ ఒకటి మంజూరు కావడం జరిగినప్పటికీ పలుకుబడి ఉపయోగించి అప్పటి మంత్రి కడియం శ్రీహరి ఆయన నియోజకవర్గానికి తీసుకుని వెళ్ళిపోయారని ఆయన చెప్పారు. అదేవిధంగా కేంద్రీయ విశ్వవిద్యాలయం గురించి తాను చేసిన ప్రయత్నాలన్నీ చేసినని ఆయన చెప్పారు. దాని తర్వాత అంతకుముందు వెంకటరమణారెడ్డి అంటే కామారెడ్డి ఎమ్మెల్యే, ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే, ఆయన మాట్లాడుతూ మనస్ఫూర్తిగా రాముని నమ్మేవారు ఖచ్చితంగా బీజేపీకి ఓటేయాలని ఆయన సూచించారు. కార్యకర్తలే ముఖ్యమన్నారు. కార్యకర్తలు అనుకుంటే ఏదైనా సాధించగలమని, బీజేపీ అధికారంలోకి రావాలని ఆయన ఆకాంక్షించారు. మోడీ ప్రధానమంత్రి కావాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. చాలా విషయాలు ముందు ఇప్పుడు నేను వీడియో మీరు చూస్తారా, ఆ వీడియోలో అన్ని వారు మాట్లాడిన విషయాలు కొన్ని ఉన్నాయి, మీరు చూడండి.
80 ఏళ్ళ అవ్వ కానీ తాత కానీ అందరూ కూడా ఆలోచనలో ఉన్నారు. చదువుకున్న వాళ్ళు, యువత, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు అందరూ కూడా ఇదే ఆలోచనలో ఉంటే, ముఖ్యంగా మహిళలు కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి కోసం ఏదైతే ముద్రా లోన్లు ఇవ్వచ్చు, గ్యాస్ సిలిండర్లు ఇవ్వచ్చు, అట్లాగే ఆవాస్ యోజన కింద రానున్న కాలంలో ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా డ్వాక్రా రుణాలు వచ్చినాయి కాబట్టి అందరూ కూడా నరేంద్ర మోడీ గారి గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి మనం ఒకటే ఆలోచించాలా, కండువ వేసుకొని తిరగడం ముఖ్యం కాదు. కండువ వేసుకొని తిరగడం ఎంతైతే ముఖ్యమో అంతకన్నా ఎక్కువ ముఖ్యమో ఓటర్ల దగ్గరికి వెళ్ళి నరేంద్ర మోడీ గారి గురించి, బీబీ పాటిల్ గారి గురించి చెప్తూ ఓటు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని తిరగాల్సిన అవసరం ఉంది. మళ్ళా భారతీయ జనతా పార్టీ కొత్తగా వచ్చింది ఏం లేదు. మొట్టమొదటి భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాతనే పరిస్థితులకు అనుగుణంగా ఇబ్బందులు ఉండి తిరిగి టీఆర్ఎస్ లోకి వెళ్ళినే తప్ప అక్కడ నుంచి మళ్ళీ బీజేపీలోకి వచ్చింది. కాబట్టి మన అభ్యర్థి, దాంట్లో వేరే ఆలోచన ఏం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఈ నియోజకవర్గంలో ఎంపీగా చేయాలని ఆలోచించారో అందరూ కూడా మనస్ఫూర్తిగా బీబీ పాటిల్ గారు గెలవాలని కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఏదైతే మనసు నిండా గుండె నిండా గొంతు చించుకొని jai sree ram అని అంటున్నామో, ఏదైతే భారతీయ జనతా పార్టీ జిందాబాద్ అని అంటున్నామో, ఎక్కడుంది నరేంద్ర మోడీ గారి కుటుంబం మనది. మనం ఖచ్చితంగా అందరం కలిసి పనిచేయాలా, అందరం కలిసి తిరగాల్సింది. ఎవరి ఇల్లు వాళ్ళు పంచుకొని గ్రామాల్లో తిరిగి ఇంటింటికి రోజుకు ఒకసారి, అంటే ఇంకా 48 రోజులు ఉంది. ఈ 48 రోజులు కంటిన్యూగా మనం ఇంటింటికి పోతే ఒక్కసారి చెప్తే ఒక్క ఓటుకు 48 సార్లు చెప్పిన ఈ ఎలక్షన్ వరకు. ఇది ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకొని ఖచ్చితంగా తిరిగి బీబీ పాటిల్ గారికి ఓటేయాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశ భద్రతకు కారకుడైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి కమలం పువ్వుకు ఓటేయాలని చెప్పి కార్యకర్తలు పనిచేస్తున్నారు. కార్యకర్తలు అనుకుంటే 100 మంది లీడర్లను తయారు చేయొచ్చు, కానీ ఒక్క లీడర్ అనుకుంటే 100 మంది కార్యకర్తలు తయారు చేయాలంటే కనీసం 5 సంవత్సరాలు పడుతుంది. కానీ అందరు కార్యకర్తలు అనుకుంటే రాత్రికి రాత్రి లీడర్లు తయారు చేయొచ్చు. అది కార్యకర్తల గొప్పతనం.
हम लोगों ने MP land से पुराने बिल्डिंग को मेंटेनेंस करके फिर चलाने के लिए भी हम लोगों ने कोशिश किए थे। सुखारे में भी एमएलए साहब ने उसको एक इनिशिएटिव लेके अभी तक उसको चालू करने का काम शुरू नहीं किया सर। कोई भी स्कीम करने के लिए रोड्स बनाओ, बिल्डिंग्स बनाओ, इंडस्ट्रीज बनाओ, स्कूल बनाओ, हॉस्पिटल बनाओ, हमेशा एक जगह की ज़रूरत होती है। जगह की जिम्मेदारी राज्य सरकार की होती है, कलेक्टर की होती है, एमएलए की होती है। सबसे पहले मजदूर को सैनिक स्कूल आया था। सैनिक स्कूल आने के बाद सैनिक स्कूल के लिए भी ऐसी जगह की ज़रूरत थी। हम लोगों ने एमएलए को बोले, हमारे पोचर्ला भी मंत्री थे उनको भी बोले, राज्य सरकार को बोले, तो कोई लोग जगह का प्रोविजन नहीं करे दिए। इतना अच्छा सैनिक स्कूल जो हमारे को आया था वो कडियल श्रीहरि ये हमारे पास से ले जाके वारंगल में इस्टेब्लिश कर दिए उसने। तो शिंदे को बोलना चाहता हूँ, इधर उधर की बातें करने से डेवलपमेंट के बारे में बात करेंगे तो अच्छा रहता है। मुझे किताब सागर ने खिलाफ साहब प्रेस वालों पूछ रहे थे, पाटिल साहब शिंदे ऐसा ऐसा बोले तो आपके फैमिली ने आपको उनको हरा दिया बोल के।
ఏ బాబు.
तो मैं बताना चाहता हूँ, जब 2009 में इलेक्शन कंटेस्ट करने के पहले उन्होंने पुराना को आके मेरे को बोले थे, पाटिल साहब जब तक आप मेरे साथ नहीं रहते तब तक इलेक्शन में नहीं जीत सकता। जब 2009 को आके जो इलेक्शन में एक मल्टी विलेज करके उन्होंने इलेक्शन जीता है। परसों ही पिछला के मीटिंग में सभी लोगों की जब मीटिंग चल रही थी और डायस पे हमारे शिंदे साहब भी थे और हमारे स्पीकर साहब भी थे, पोचाराम चंद्राचार्य जी। तो सामने वालों की तरफ से आया कि सामने लोगों ने 11,000 घर बनाए और आप एक भी घर नहीं बनाए, इसलिए आपने हार गए। आपके हारने का वजह बीबी पाटिल बीबी पाटिल की फैमिली नहीं होती कि हमारा डेवलपमेंट आप नहीं करे इस एरिया में। और खास करके चुटकल असेंबली में इतने सारे कार्यकर्ता है, डेडिकेटेड कार्यकर्ता है, बहुत सारे अच्छे फैमिली से है, पर एक ही फैमिली को आपने दो दो पोस्ट देने की जो मेहरबानी की है और जो मेहरबानी की है वो आदमी आपके साथ नहीं रहा, इसलिए वो आप हार गए थे। वो आदमी कौन है आप सोचने की जरूरत है। तो इसके लिए सामने वाले को बोलने के पहले 50 बार सोचना कि उन्होंने अपन क्या बात करें। 2019 में आप क्या गलती किए कि सभी को रिकॉर्ड पे है। 2019 में आप मदन मोहन के साथ मिलके आगे सरपंच को आगे भेज के जो बदमाशी की वो बदमाशी सबको जानते हैं। इसलिए मैं आइंदा आपको ये कर रहा हूँ, इंस्ट्रक्शन दे रहा हूँ कि आप पहले सोच के फिर बात कीजिए, वरना आपके बारे में बात करने के लिए हमारे पास बहुत सारा ये तो सही मटेरियल है तो हम आपको आदमी पर बात कर सकते हैं। इसलिए मैं बताना चाहता हूँ उनका जो हार है उसके लिए हम लोग जिम्मेदार नहीं है, वो जिम्मेदार कोई और है, उनके काम है, उनके वर्किंग है, उनके जो अलग अलग हैबिट्स है, उसके लिए वो हार गए, ऐसा बताना चाहता हूँ। डेफिनेटली 2019 में भी हम लोगों ने इनके काम के लिए मदनूर मंडल से 9000 उनका वोट का वोटिंग लीड दिए थे, सबको मालूम है, उनको भी मालूम है 9000 लीड तो हमारे सिर्फ अपने मदनूर मंडल से लिए थे। इसलिए इस तरीके से गलत बातें करना, इसी बात में आप पार्लियामेंट की बात करना चाहिए, स्पीकर को भी, स्पीकर के ओहदे पे रह के पूरे पार्लियामेंट्री वर्ड यूज करना है, अनपार्लियामेंट्री बात करना उनको भी शोभा देता नहीं, उसको वो भी सोचना चाहिए। वो सब बातें पीछे के हमने बता दिए थे। आने वाले दिनों में इलेक्शन में जो हमारे काम करने का है, अभी अभी हमारे एमएलए साहब बोले जैसा हर एक आदमी ने अपने अपने ग्राउंड पे जाके काम करना चाहिए, हमारे बूथ पे जाके काम करना चाहिए, ग्राम पंचायत लेवल पे काम करना चाहिए और मंडल लेवल पे काम करना चाहिए। सभी लोगों ने अपने अपने बूथ पर अच्छा वोटिंग कर लिए, हर बूथ से अगर अच्छे वोट लेके कुछ तो भी लीड लेके आए तो डेफिनेटली अपनी सीट तेलंगाना के सभी सीट जीत के आएंगे और उनका बड़ा कंट्रीब्यूशन भारत देश के प्राइम मिनिस्टर बनने में बड़ा योगदान रहेगा। अब भारत देश के पंतप्रधान के बारे में बताने के लिए बहुत सारी बातें, इसके लिए तो काफी टाइम लग जाएगा। पिछले 10 साल में इतना सारा ज्यादा काम किए थे कि भारत देश दुनिया को जानने लगा है, दुनिया की पहचान हुई जैसे, यही सबसे अच्छा उदाहरण है। हमारे देश का जीडीपी से अच्छा जीडीपी हो गया इसलिए जीडीपी वो जो हमारे भारत देश का डेवलपमेंट का एक पैरामीटर होता है, उसमें हम सबसे आगे है। इस तरीके से आगे भी डेवलपमेंट चाहिए तो फिर से अपने बीजेपी के एमपी को चुन के देना चाहिए और एक बार प्राइम मिनिस्टर तीसरी बार बनाने का काम करना चाहिए। हमने जो भी काम किए पिछले 10 साल में आप लोगों के लिए, आपके लिए किया है। आने वाले चुनाव में इससे ज़्यादा और इससे अच्छा काम करने की हम जरूर कोशिश करेंगे। आपका पूरा मेरे पर विश्वास है, ऐसा मेरा आपके ऊपर विश्वास है। डेफिनेटली आने वाले दिनों में अपन ज़्यादा से ज़्यादा वोट से जीतेंगे, ऐसा पूरा विश्वास है। सभी लोग यहाँ से जाने के बाद हर घर में, हर ग्राम पंचायत में, हर फैमिली में जाके उनके आपके बारे में, उनके वोट के बारे में, उनके पार्टी के बारे में बताना चाहिए और आने वाले 13 तारीख को सभी लोगों ने कमल को वोट देके फिर एक बार जिताना चाहिए। सभी लोगों को बहुत बहुत धन्यवाद।